స్తోత్రింతుము నిను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. స్తోత్రింతుము నిను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పరిశుద్ధాలంకారములతో దర్శించదము శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. శ్రేష్ఠ ఈవులయూట నీవే, శ్రేష్ఠ కుమారుని ఇచ్చినందున. త్రిత్వమయ్యే కత్వమైత్రి లోకనాథ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. పాపమిత్రుడ పావనాశక పరమవాస ప్రేమాపూర్ణుడ. పాపమిత్రుడ పావనాశక పరమవాస ప్రేమ పూర్ణుడ. వ్యోమపీఠుడా స్వర్ణమయుడా, వ్యోమపీఠుడా స్వర్ణమయుడా, పరిశుద్ధాంగుడ శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. ధవళవర్ణుడు రత్నావర్ణుడు సత్యరూపి అనబడువాడా. నన్ను రక్షించిన రక్షకుండవు, నన్ను రక్షించిన రక్షకుండవు, నాథ నీవే శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. సంఘమునకు శిరస్సు నీవే, రాజనీకే నమస్కారములు. ముఖ్యమైన మూలరాయి, ముఖ్యమైన మూలరాయి, కోట్ల కొలది శరణం శరణం. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు. రాజనీకే స్తుతి స్తోత్రములు, గీతములు మంగళధ్వనులు. శుభము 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 నిత్యము, హల్లెలూయా ఆమేన్ ఆమేన్. స్తోత్రింతుము నిన్ను మాదు తండ్రి, సత్యముతో ఆత్మతో నెప్పుడు.